క్రీస్తు పేరట మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన పాఠం పేరు ఏమిటి అంటే విలువైన సిలువ యాత్ర. నిజంగా దేవుని సిలువ యాత్ర అది చాలా విలువైంది. ఎందుకు అని అంటే నిజంగా ఆ విలువ, ఆ త్యాగాన్ని, దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని మనం ఇంకా అభివర్ణించలేం. అంత గొప్ప త్యాగాన్ని ప్రభు చేసిన వారై ఉన్నారు. అందుకే ఇది విలువైన సిలువ యాత్ర అని దేవుని దాసునిగా తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుదాం. 23వ అధ్యాయం లూకా సువార్త 33వ వచనాన్ని మనం చదువుదాం. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులతో ఆయనతో కూడా సిలువ వేసిరి. ఇక్కడ కపాల స్థలము అనే చోటుకు వచ్చినప్పుడు ఆయనను సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కుడివైపున ఒకరిని, ఎడమవైపు ఒకరిని, ఇద్దరు నేరస్తుల మధ్యలో ఆయనను సిలువ వేశారు. ఇది విలువైన సిలువ యాత్ర. ఎందుకు ఇది విలువైన సిలువ యాత్ర అని అంటే, ఈ సిలువ యాత్ర ఎందుకు విలువైనది అని అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుదాం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. కాబట్టి ఎందుకు విలువైనది అంటే, ఈ సిలువను గూర్చిన వార్త నశించిపోయే వారికి ఇది ఎప్పుడు వెర్రితనంగా, చులకనగా, చిన్నగా ఉంటుంది. కానీ రక్షింపబడిన మనకి ఇది దేవుని శక్తి. యేసును ఒకరు చులకన చేస్తే ఒకరు ఆయన చులకన అయిపోయాడు, ఒకరు గొప్ప చేస్తే ఆయన గొప్ప అయిపోయాడు. ఎందుకనంటే ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన లేనివాడు కాదు, ఆయన లేని కాలం లేదు, ఆయన ఉనికికి ఆయనే కారణం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆయన ఉన్నాడని ఒకరు చెప్పవసరం లేదు, ఆయన లేడని ఇంకొకరు బొకరిస్తే ఆయన లేకుండా పోడు. ఎందుకు అని అంటే అందుకే మనకి ఇది శక్తి, అందుకే ఇది విలువైన సిలువ యాత్ర. ఎందుకు విలువైనది అని అంటే, ఇది వెర్రితనం తెలియని వాళ్ళకి తెలిసిన మనకి దేవుని శక్తి అయినది. ఎందుకు ఇది విలువైన సిలువ అని అంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుదాం. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. కాబట్టి ఇది ఎందుకు విలువైన సిలువ అని అంటే మరణము చూపించే సిలువ. ఎందుకు ఇది విలువైందంటే అది మరణం చూపించిన సిలువ. కాబట్టి మనం చదివాం కదా, ఆయన మనుషుడిగా కనబడ్డారట. ఆకారానికి ఆయన మనిషిగానే ఆయన దేవుడే. కాబట్టి ఆ కారణానికైనా మనిషిగా కనబడి మరణము పొందినంతగా, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే ఆయన తన్ను తాను తగ్గించుకున్నట్లు మనం చూస్తున్నాం. నిజంగా ప్రభు ఎంత గొప్ప దేవుడు అని అంటే ఆయన తనకు తాను తగ్గించుకుని సిలువ మరణము పొందినంతగా తన జీవితాన్ని ఆయన త్యాగం చేశారు. కాబట్టి ఇలాంటి ప్రభువుని నిజంగా మనం ఎంతో స్తుతించవలసిన వారమైన. అందుకే ఇది విలువైన సిలువ యాత్ర. మూడవదిగా మనం చూస్తున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం ఒకసారి మనం చదివినట్లయితే, తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలని ఎలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. ఏంటి ఈ విలువైన సిలువ అని అంటే ఇది సమాధానమును చూపించే సిలువ. ఎందుకు అని అంటే దేవుని వాక్యం మనం చదివాం కదా, ద్వేషమును సంహరించి ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానం పరచను. ఎందుకు అనంటే ఆయన సమాధానకర్త అని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ భూమి మీద సమాధానాన్ని స్థాపించగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. కాబట్టి ఆ సమాధానకర్తే గొప్ప సమాధానాన్ని చూపించే సిలువగా మనం చూస్తూ ఉన్నాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. కొలస్సీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం. సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరచ కొనగోలవలనని తండ్రి అభి ఇష్టమాయను. కాబట్టి ఇది ఎటువంటి సిలువ అనంటే సంధిని చూపించే సిలువ, అంటే ఒక సమస్యను వరించే సిలువ. అందుకే ఇది విలువైన సిలువ యాత్ర. కాబట్టి ఆయన సంధి చేయగలిగిన వాడు, ఆయన అన్నింటినీ సమకూర్చగలిగిన వాడు. కాబట్టి ఇది ఎటువంటిది అంటే సంధి చూపించే సిలువ. మరి ఐదవదిగా మనం చూస్తున్నట్లయితే 2వ అధ్యాయము కొలస్సీ పత్రిక 15వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఇండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞను వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని తుడిచి అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసును. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచును. కాబట్టి ఇది ఎటువంటి సిలువ యాత్ర అంటే విజయాన్ని చూపించే సిలువ యాత్ర. కాబట్టి ఇది విలువైన సిలువ యాత్ర. మరొక మాట మనం చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. ఆయన కుమారుడైయుండి తను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనును. కాబట్టి ప్రియమైన వారలారా, ఇది ఎటువంటి సిలువ అని అంటే శ్రమను చూపించే సిలువ. కాబట్టి ప్రభు శ్రమ పడినప్పటికీ ఆయన ఆ పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనును. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇది ఏ సిలువ యాత్ర అని అంటే శ్రమల యాత్ర. కాబట్టి ఏడవదిగా మరొక మాట మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. 2వ వచనాన్ని మనం చదువుదాం. యేసు దానిని కొనసాగించువాడినని యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకైన అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమును ఆసీనుడై ఉన్నాడు. ఇది ఎటువంటి సిలువ అంటే సహింపును చూపించే సిలువ. ఈరోజు మనం విలువైన సిలువ యాత్రలో 7 సిలువల గురించి మనం నేర్చుకున్నాం. మొదటిది ఏమిటి అంటే శక్తిని చూపించే సిలువ, 2 మరణమును చూపించు సిలువ, 3 సమాధానమును చూపించే సిలువ, 4 సంధి చేసే సిలువ, 5 శ్రమలను చూపించే సిలువ, 6 సహింపును చూపించే సిలువ, 7 విజయము చూపించే సిలువ. కాబట్టి ఈ విలువైన సిలువ యాత్రలో మనమున్నాం. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనం ఒకసారి మనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనాన్ని ఒకసారి మనం గమనిద్దాం. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుదాము, ప్రభువుని స్తుతించిన. ప్రియమైన వాళ్ళారా, మనం ఎవరిని ప్రకటిస్తున్నామంటే ఈరోజు మీరు వింటున్నారు సిలువ వేయబడిన యేసును. యేసు కాలంలో ఎందుకు ఈ మాట చెప్పబడింది అంటే ఆ కాలంలో చాలామంది యేసు అనే పేరుతో పిలువబడిన వారు ఉంటారు. ఈ రోజుల్లో కూడా చూడండి, ఒక పేరుతో పిలువబడిన వారు అనేకులు ఉంటారు. అందుకే చాలామంది పొరపాటు పడతారు, యేసు నిజంగా అలాంటి కాదు, అలాంటి కాదు, యేసు ఏమీ సిలువ వేయబడలేదు అనేసి. కాబట్టి మనం ప్రకటించేది ఎవరినేనంటే సిలువ వేయబడిన యేసును ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకనంటే అది విలువైన సిలువ. ఆ విలువైన సిలువలో చేరి సిలువ మనకి విలువను తెచ్చిపెడుతుంది. ఆ సిలువ తెచ్చే విలువ ప్రభువు నీకు జీవితంలో అనుగ్రహించును గాక. God bless you all.